హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Suma kitchen. ఈరోజు మనం ఫిష్ ఫ్రై ఎలా చేయాలో మనం చూద్దాము. ఇప్పుడు ముందుగా ఫిష్లను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని దానిలో రెండు ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకొని మిక్సీ జారులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను సన్నగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. తర్వాత అదే అదే స్పూన్ తోటి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతి పొడి వేసుకోవడం వలన ఫిషెస్కి టేస్టీగా అవుతాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకోవడం వలన ఫిషెస్ క్రిస్పీగా వస్తాయి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువగా వేసుకోవడం వలన ఫిషెస్కి గ్రేవీ టైపులో పేస్ట్ పట్టుకొని చాలా టేస్టీగా క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఈ మిశ్రమంలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ కలుపుకోవాలి. వీటన్నింటిని మిశ్రమంలాగా మెత్తని పేస్ట్ లాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, జీలకర్ర మెంతి పొడి, ధనియాల పొడి వేసుకొని మెత్తని పేస్ట్లా కలుపుకోవాలి. ఈ కంటెంట్ ఈ కంటెంట్సిట్లో వచ్చే వరకు మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని నెమ్మదిగా ఫిషెస్కి అటువైపు ఇటువైపు రెండు వైపులా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఫిషెస్కి మొత్తానికి అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ఫిషెస్ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత ఒక ముకుడు తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దానిలో ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత నెమ్మదిగా ఫిషెస్ను ఒక్కొక్క పీసును తీసుకొని ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒకవైపు కాలిన తర్వాత అటువైపు ఇటువైపు రెండు విధాలుగా కాలేటట్టుగా తిప్పుకోవాలి. ఫిషెస్ చాలా డీప్ డీప్గా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఫిషెస్ను ఏ విధంగా తిన్నా మనకు కళ్ళకు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మన బాడీకి కూడా చాలా మంచిది. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ నెమ్మదిగా ఫోర్క్ స్పూన్ తోటి తిప్పుకోవాలి. ఇలా ఫిషెస్ రెండు వైపులా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేగాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన ఫిషెస్ ఇలా స్టిఫ్గా అవుతాయి, స్టిఫ్గా క్రిస్పీగా తయారవుతాయి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఫిషెస్ డీప్ ఫ్రై అయ్యే వరకు మనము అలాగే పెట్టుకొని ఉంచుకోవాలి. ఫిషెస్ క్రిస్పీగా తయారయ్యాయి. ఇప్పుడు చక్కని ఫిష్ ఫ్రై మనకు రెడీ అయ్యింది. Thank you.